Please do like and subscribe my channel. శ్రీరాముని జన్మతిథి ఏంటి? జవాబు చైత్రశుద్ధ నవమి. అడవిలో రాముడు చంపిన రాక్షసి పేరు ఏంటి? జవాబు తాటకి. భరతుని తల్లి పేరు ఏంటి? జవాబు కైకేయి. రాముడు ఎక్కుపెట్టి విరిచిన ధనస్సు పేరు ఏంటి? జవాబు శివధనస్సు. కైకేయి దాసి ఎవరు? జవాబు మందర. జనక మహారాజు రాజ్యం పేరు ఏంటి? జవాబు మిథిలా నగరం. భరతుడి భార్య పేరు ఏంటి? జవాబు మాండవి. శత్రుఘ్నుడి భార్య పేరు ఏంటి? జవాబు శృతకీర్తి. సీతామహాదేవి తండ్రి ఎవరు? జవాబు జనక మహారాజు. రామలక్ష్మణులు విశ్వామిత్రుని ఆశ్రమంలో చంపిన రాక్షసుడు ఎవరు? జవాబు సుబాహుడు. లక్ష్మణుడి భార్య పేరు ఏంటి? జవాబు ఊర్మిళ. దండకారణ్యంలోని ఋషులకు మునులకు భయాన్ని పోగొట్టమని రామునికి చెప్పింది ఎవరు? జవాబు అగస్త్య మహర్షి. విశ్వామిత్రుడు నుంచి రామలక్ష్మణులు నేర్చుకున్న విద్య ఏంటి? జవాబు బల అతిబల విద్య. అహల్య ఎవరి భార్య? జవాబు గౌతమ మహర్షి. ఆంజనేయుడు సముద్రం మీద చేసిన ప్రయాణం ఎంత? జవాబు నూరు యోజనాలు. అత్రి మహర్షి భార్య పేరు ఏంటి? జవాబు అనసూయాదేవి.
అహల్యని మోసగించింది ఎవరు? జవాబు ఇంద్రుడు. భరతుడు సింహాసనం మీద వేటిని ఉంచి రాజ్యాన్ని పరిపాలించాడు? జవాబు రామపాదుకలు. విశ్వామిత్రుల వారు ఆశ్రమంలో ప్రారంభించిన యాగం పేరు? జవాబు విశ్వ సంరక్షణ యాగం. రాముడు అడవిలో ఎవరికి దహన సంస్కారం చేశాడు? జవాబు జటాయువుకు.